హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తున్నారు కండి, మన మిర్చి యార్డ్ ఏరియాలో ఉన్న కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఇలా శాంపిల్స్ ఇలా పెడతారండి. చూడండి, చాలా వరకు అమ్మేసుకుంటున్నారు డెలివరీలు బాగానే. ఇవన్నీ తేజాలే, తేజాలు, సరుకు, తర్వాత బ్యాడ్కి ఇవన్నీ చూడండి. ఒక పక్క తీసి డెలివరీ తీసి కాటలేసి అంతే లోడింగ్లు వేసుకుంటున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. విషయం ఏంటంటే తేజాలు అయితే నిన్నటిదాకా తొంభై అంతే పరిగెలు తీసేవారు అండి. ఇప్పుడు ఎక్కువ ఎనభై ఐదు ఎనభై ఏడు ఈ మధ్యలో వేస్తున్నారండి. సీడ్ రకాలంటే త్రీ ఫోర్ వన్ బాగానే పెరిగెడుతుంది, నూట ఎనభై రెండు వరకు మార్కెట్ ఉంది డీలక్స్. చూడండి, ఏసీల్లో ఇన్ని డెలివరీలు తీసినాక ఏసీలు ఖాళీ అవ్వాలి, ఫుల్గా ఉందండి సరుకు అయితే మాత్రం. ఏసీల్లో వచ్చేసి చూస్తున్నారు ఖాళీలు కాల. ఇప్పుడు చాలామంది అంటున్నారు, అన్న రేటు పెరిగిద్దా, ఎట్లా పెరిగిద్ది, చూడండి ఎంత సరుకు డెలివరీ తీశారు, పెరిగిద్దా, ఎంతవరకు పెరిగిద్ది ఏందని అడుగుతున్నారండి. నిజమే, మీ కా మీ డౌట్స్ మంచిదే, అడుగుతున్నారంటే ఇబ్బంది లేదు. కాకపోతే పెరిగిద్దని చెప్తున్నాను నేను కూడా. కానీ ఒక విధంగా ఇంకో మాట కూడా చెప్తున్నాను, పెరిగి చెప్పలేమంటున్నాను అది. ఎందుకంటే చూడండి ఎట్లా పెరిగిద్దండి, ఎంతంత సరుకు ఏసీలు అంట స్టాకులు ఉంటే ప్రతి ఒక్క ఏసీ చూడండి, నిన్న పెట్టిన వీడియో మొన్న పెట్టిన వీడియో ఒక వీడియో ఒక వీడియో సంబంధం లేదు. దాదాపుగా నూట పది ఏసీల్లో రోజుకి రెండు మూడు ఏసీలు వెర వెరైటీ ఏసీలు పెడుతున్నాను. రోజు పెట్టిన ఏసీలు మీకు ఎప్పుడూ పెట్టలా. చూడండి, ఏసీ ఫుల్గా సరుకులు ఉన్నాయండి. ఇప్పుడు ఆల్రెడీ తొమ్మిదో నెల సగం గడిచిపోయింది, ఇంకా పదో నెల పదకొండు నెల డిసెంబర్ కల్లా అమ్ముకోకపోతే తర్వాత కొత్తగా వచ్చిందండి. అప్పుడు వీటికి ఇంకా డిమాండ్ తగ్గిపోయింది. అలానే అయితే మమ్మల్ని అమ్ముకోమంటావా అంటే నేనేం చెప్పలేను. అమ్ముకోండి అని చెప్పట్లా, చెప్తున్నా. మీకు వీలైతే గిట్టుబాటు అయితే అమ్ముకుంటే మంచిది. రేటు పెరిగిద్ది అంటే గ్యారంటీ లేదండి, ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు మార్కెట్ పరిస్థితి. మార్కెట్ పెరిగిద్దని ఎదురు ఎది పెరిగిద్ది ఇంకా మంచి రేటుకు వద్దని ఎదురు చూడాలంటే రెండు పడవల మీద కాలేసి ప్రయాణించినట్టు ఉండిద్ది అనమాట. మీ గుండె ధైర్యం ఉంటేనే ఆపుకోండి పెరిగిద్దని. రేపు పొద్దున్న ఒకసారి మార్కెట్ డౌన్ అయిపోయినా మీకు స్ట్రోక్ వచ్చిద్ది, అట్టా డౌన్ అయిపోద్ది. ఎప్పుడు డౌన్ అయిపోద్దో తెలియదు, అలా ఉంది. రెండు పడవల మీద పరే కాలేసిన పరిస్థితి వెళ్ళినంతే బాగా వెళ్తారండి, ఎప్పుడు మిస్ అయితే అయిపోతారు. అట్లాగే ఇది కూడా మార్కెట్, మన గుంటూరు మిర్చి మార్కెట్. చూడండి, లిఫ్ట్ ఉంది, ఎన్ని బస్తాలు డెలివరీ ఉన్నా వీళ్ళకి చాలా సింపుల్గా తీసుకోవడానికి అవకాశం బాగుందన్నమాట. ఈ ఫుల్ డెలివరీ డెలివరీలు అడిగితే అంటున్నారు వాళ్ళు, రెండు రోజుల నుంచి మాకు ఖాళీ లేదు ఈ వారము అంటే పార్టీకి సంబంధించినవి అనమాట. పార్టీ వాళ్ళు కొనుక్కొని దాచిపెట్టుకుంటారు కదా, అట్లాంటివి ఇవి ఒకసారిగా తీసి తీసుకుంటున్నారు. అందులో రైతులు కూడా తీస్తున్నారు. చూడండి, ఫుల్గా ఉందండి ఏసీలు సరుకు. ఇదే కాదు, అన్ని ఏసీలు మీకు పెడుతున్నారు, చూస్తున్నారు కదా, అన్ని ఏసీలు కూడా ఇంతే ఉంది సరుకు. ఇదైతే నిన్న తీసినానండి వీడియో. ఈరోజు సెప్టెంబర్ ఇరవై తారీఖు నాడు మీకోసం అయితే వదిలిపెడతాను, ఎందుకంటే చూసి తెలుసుకుంటారని. అమ్మిన వాళ్ళు బాగా అమ్ముకుంటున్నారు, పార్టీలో కానీ ఎవరైనా కానీ ఉన్న రేట్లో ఉన్న కాడ చాలు అన్నట్టుగా అయితే కొందరైతే అమ్ముకుంటున్నారండి. చూస్తున్నారు ఈ విధంగా. సో ఈరోజు శుక్రవారం కూడా కొద్ది మార్కెట్ అయితే కొద్ది స్లోగా నడిచింది మార్కెట్. కానీ తేజ బెస్ట్లకి డీలక్స్లకి రేట్ అదే మార్కెట్, మీడియాలకి మీడియం బెస్ట్లే స్లోగా ఉంది. అది వివరం చెప్తున్నాను, అర్థమైందా? చూడండి, ఎటు చూసినా ఫుల్ ఫుల్గా సరుకు. చూడండి, ఖాళీ లేవు, అటు ఇల్లు అటు కాసి ఇటు చెల్లి బయటకు వచ్చారు. చూడండి, డెలివరీలు అసలు మామూలు లేదు, ఫుల్ డెలివరీలు తీసి అమ్మేసుకుంటున్నారు.
ఒక పక్కన కొంతమంది కొని దాచిపెట్టుకుని కూడా ఉన్నారండి ఇంతలోనే కొందరు కూడా అలా అంటే. కానీ ఎవరి ధైర్యం వాది, మనకు గ్యారంటీ దమ్ము ధైర్యం డేరింగ్ ఉంటే దాచిపెట్టుకోవచ్చు, ఇంకా పెరిగిద్ది అనేది చెప్పలేము గ్యారంటీ అయితే మాత్రం. ఈ విధంగా డైలీ మనం గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. వీడియో చూసిన వారందరూ ఒక లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ విధంగా మీకోసం ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోస్ అందజేస్తున్నాం కాబట్టి వీలంత వీలైనంత దీనికి మన ఛానల్ సపోర్ట్ చేయాలి. వీడియో అనేది మీరు కూడా లాస్ట్ వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకోవాలన్నమాట. కొద్దిగా చూసి ఏదో కామెంట్ చేసేదానికన్నా మొత్తం చూసేటప్పుడు మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేస్తే మాకు మంచిగా ఉండిద్దండి. Okay, thank you for support watching.